నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నానండి. ఇంకా ఈరోజు లక్ష్మీ వ్రతం ముందు రోజు, లక్ష్మీ వ్రతం ముందు రోజు కదండి. ఇంకా అన్నీ ఒత్తి పత్తి చేసుకోవడం, పూలదండలు కట్టుకోవటము, ఇన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇంకా ముందు రోజే ఆ రోజు చేసుకోలేని పనులన్నీ ఈరోజు చేసేసుకుంటున్నాను అమ్మ. ఈరోజు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతా అంటే నాలుగు చేతులైనా చాలా ఈ వ్రతాలు వచ్చిందంటే. ఇదిగోండి, మా పాపకు చెప్పిన వీడియో తీయమ్మా, ఇంకా కర్టెన్స్ అంతా నీట్గా సర్దేస్తాను అంటే, పోమా నువ్వు స్నానం చేయలేదు, మంచి చీర కట్టుకోలేదు, నేను చెయ్యను పో అనింది. మనలో మన మాట అండి, మనమందరం చూసేటోళ్ళందరూ చెప్తున్నాను. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో చక్కగా అలంకరించుకొనేసి పౌడర్ అందు రాసేసుకొని కూర్చొని పనులు చేసుకోరు కదా, చేసుకుంటారా? అలా కాదు కదా. ఏదో మామూలు చీర కట్టుకొని పనులు చేసుకుంటాం. ఆ పిల్ల నా మనవరాలు తీయమ్మ వీడియో అంటే నేను తీయను పో అని పోయింది. ఇంకా సరేలే ఇంకేం చేస్తాం, వాళ్ళు బజారుకు పోయినారు. నేను ఇంకా కొంచెం ఎత్తులో పెట్టేసుకొని ఆ ఫోన్ని నేనే తీస్తున్నానండి. యాక్చువల్గా ఈ సంవత్సరంలో 2 రోజులు హార్డ్ వర్క్, సంక్రాంతికి ప్లస్ వరలక్ష్మి వ్రతానికి చాలా పనులు ఉంటాయి. అన్నీ శుభ్రం చేసుకొని, బూజులు దులుపుకోను, తోముకోను, కడుక్కోను, ఉతుక్కోను, ఇదే పని. కొందరు అంటారు ఇంకేం పనిలే పండగలంటే 100 అని. నాకు తెలియక ఒకటి చెప్తానండి, ప్రతిరోజు ఏమి మనము బూజులు దులుపుకోము కదా. పండగ పేరుతో ఇల్లు శుభ్రం చేసుకోకుంటే ఆ ఇల్లు ఎట్లుంటుంది? దెయ్యాల దిబ్బలాగా ఉంటుంది. దాన్ని కూడా విమర్శించే పనేనా? ఇంకేం పనిలే, పండగలంటే భయం పుడుతుంది, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, అది చేసుకోవాలి. కనీసం పండగ పేరు వల్లనన్నా మనం ఇంటిని శుభ్రం చేసుకుంటాం కదా. లేకుంటే కనీసం సంవత్సరం 3 నెలలకు ఒకసారో నెలకు ఒకసారో బూజులు దులుపుకుంటాం అంతే. అదే ఈ పండగలు అనుకోండి, చక్కగా ఈ కర్టెన్లన్నీ అవన్నీ అన్నీ తుడిచేసుకోవడం, శుభ్రంగా చేసుకోవడం, కడుక్కోవడం అన్నీ చేసేసుకొని అంతా దుమ్ము దులుపుకోవడం, ఫ్రెష్గా చేసుకుంటాం ఇంటి వాతావరణాన్ని. అవునంటారా కాదంటారా? 6 నెలలకు ఒకసారి అని చేయొద్దు. నేనైతే ప్రతి పండక్కేం చేయనండి, ఈ లక్ష్మీ వ్రతానికి ప్లస్ అది సంక్రాంతికి చేసుకుంటామన్నమాట. ఈ విధంగా ప్రతిసారి అయితే చెయ్యను. ఇప్పుడు ఇంక అన్నిటికీ అవి సర్దేశానండి. ఇంకా మా పిల్లలు చూసారు ఆ బొమ్మలు, అన్నీ ఇరిగిపోయిన బొమ్మలు, చెక్క బొమ్మలు, ఎంత మంచి బొమ్మలని తెచ్చియండి. మరుసటి రోజుకు మా వాడు ఇంచి నా చేతికి తెచ్చిస్తాడు, వాటిని సర్దిమ్మనేసి. నాకు అర్థం కాదు, ఏందిరా నాయన నువ్వు ఇచ్చినావు అనేసి. చూస్తే బొమ్మలు ఇరగ్గొట్టింటాడు. ముందు రోజు తెచ్చిన బొమ్మల్నే ఇరగ్గొట్టి ఆ పీసులు మన చేతికి ఇచ్చి వాటిని సెట్ చేసి ఇమ్మంటాడు. అట్లా ఈ చిన్నపిల్లలు ఉన్న ఇండ్లు మాత్రం అండి, మనం ఎంత సర్దుతున్నా కూడా శుభ్రంగా అయితే ఉండవండి. ఎక్కడ బొమ్మలు ఏడ వేసేస్తూ ఉంటారు. ఆడుకోనివ్వండి, వాళ్ళు ఆడుకోక మనం ఆడతామా? అయిపోయిందండి పని. ఇంకా స్నానం చేసేసినాను. ఈలోగా మా వారు సామాన్లు సరుకులన్నీ తెచ్చేసారు డీమార్ట్కు పోయి. ఎందుకన్ని సామాన్లు అంటే ప్రతిసారి పోతానా, నెల సరుకులు కూడా తెచ్చేసిన పనిలో పని అన్నారు. సరే, కానీ అది కూడా ఒక పనే కదా, నెల సరుకులు తెచ్చేసినారని. ఇంకా అవన్నీ సర్దుకోవాలి, ఇంకా అదొక పని. కానీ పనిలో పని అదే అయిపోయింది. ఇంకా దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేయాలి. నా స్నానం అయిపోయింది. ఇంకా అన్ని దేవుడి సామాన్లు పెట్టి క్లీన్ చేసుకున్నా. ఇంకా మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకొచ్చాను. పూలు అగ్గి బరాట అండి బాబు, ఏ పూలు పట్టుకున్నా అద్దిరిపోతుంది. పావు కేజీ 100కు పై మాటే కానీ కింది మాటలే. మా వారు అంటారు నీకు పూల పిచ్చని. ఏమున్నాయండి ఆడ పూలు? ఏమన్నా ఉన్నాయా చూడండి. అవన్నీ కట్టితే ముక్కులోకి సాలవండి బాబు. మగోళ్ళకేం 100 చెప్తా అంటారు. సరే, అమ్మవారు అన్నాక కబంధమాలంటే ఇష్టం. కబంధమాలంటే రకరకాల పూలుతోటి అలంకరణ ఆమెకి ఇష్టం. అందుకే అండి అన్ని రకాలు కనపడినవన్నీ తీసుకొచ్చాను. జాజి పూలు, చెండు పూలు, రోజాలు, చామంతులు, సన్నజాజులు, వీటన్నిటితో రకానికి ఒక మాల కట్టేసేద్దాం అమ్మకు, అంతే కదా. ఇవి జాజి పూలు కొంచెం పనితో కూడుకున్నదే. ఇంకా అమ్మవారికి జడ కుడుతున్నానండి. ఈ జడ అంటేనండి, ఇప్పుడు మన దగ్గర పెళ్లి పత్రికలు ఉన్నాయి కదా, ఆ పత్రికలోని అట్ట మనకు కావాల్సినంత సైజులో తీసి కట్ చేసుకోవాలి. ఒకవేళ పొడుగు సాలేదనుకోండి, ఇంకొకటి యాడ్ చేసుకుందాం. నాకు పొడుగు సాలేదు, ఇంకొక అట్ట ముక్క కొద్దిగా కలిపి యాడ్ చేసుకుంటున్నా. పెద్ద జడ అయితే కాదు లేదులేండి, ఊరికే చామంతులు పర్పుల్ కలరు అలాగే ఎల్లో ఉండే కలర్ తోటి చిన్నగా చామంతి పూల జడ కడుతున్నాను. మామూలుగా అమ్మవారికి కుచ్చులు పెట్టి లేసల్లి బిళ్ళలు పెట్టిండేది చేసేదాన్ని. ఎప్పుడు అదే ఎందుకు, ఈరోజు చామంతి జడ కడదాము పెడదామనేసి అమ్మవారికి చామంతి పూలు పెట్టి కుడుతున్నాను. ఈ కాలం అన్నీ రెడీమేడ్గా తెచ్చుకుంటారండి. మా కాలంలో అన్నీ హోమ్ మేడే, అన్నీ మేమే తయారు చేసుకునేది. ప్రతి ఒక్కరికి ఈ పూలు రకరకాలుగా అల్లే కళలు ప్రతి మహిళ తెలుసుకొని ఉండేదండి. అంతెందుకు, మా అమ్మ అయితే నాకు రకరకాల జడలు కుట్టేది. మొగిలి పూల కాలంలో మొగిలి పూల జడ, జాజి పూల కాలంలో వంకి జడ, మల్లెపూల కాలంలో సంపంగలో ఇది అది అని లేకుండా కుట్టేసేదండి. కుట్టిన తర్వాత పట్టు లంగాలేసి ఇంటింటికి పంపించేది ఆ జడను చూపించిరమ్మని. అన్ని చోట్లకు పోయి నా జడ చూపించుకుంటూ వస్తే రాత్రిపూట ఆ జడ నలగకుండా మా నాన్న ఆయన చేతి మీద పండేసుకునేవాడు నా జడని. అంత ఇదిగా ఉండేది ఆ కాలం. ఇప్పుడు జడలు కుడతారా అమ్మ అంటే పోమ్మా అంటారు. పెళ్లి కూతుళ్ళు కూడా జడలు కుట్టుకోవడం లే ఇప్పుడు కాలంలో.
వాళ్ళు కూడా రకరకాల ఫ్యాషన్లు వేసేసుకుంటున్నారు అంతే. ఆ పెళ్లి టైంలో కూడా జడలంటే ఇష్టపడరు. ఈ విధంగా అల్లేసినానండి. కానీ మధ్యన బోసిగా ఉన్నాయని ఆ ఫెవికాల్ అలా అతికిచ్చేసి సంపెంగ జడలు అల్లేసా. చిన్నప్పుడు ఏమైందంటే మా అమ్మ నాకు ద్రాక్ష పండ్ల జడ కుట్టిందండి. ఆ ద్రాక్ష పండ్లు జడ కుట్టి స్కూల్కి పోతే తెలుపు ఎరుపు ద్రాక్ష పండ్లతో పైవన్నీ మా ఫ్రెండ్స్ తిన్నారు, కిందివంతా నేను పెరుక్కొని తినేసిన. ఇంకా ద్రాక్ష పండ్లు లేవు ఇంటికి వచ్చేలోగా. మా అమ్మ ఎక్కడైనా ఏమైనా ఏ ద్రాక్ష పండ్లు అంటే, అమ్మ ఇవన్నీ నా ఫ్రెండ్స్ తినేశారు అంటే నేను కూడా తినిన్నాను కదా అట్లుండేది. అన్ని రకాలు కుట్టేది మా అమ్మ. తర్వాత ఏవైనా సరే పూజా అలంకరణలు అన్నీ మేమే చేసుకునే వాళ్ళమండి, బయట ఏం లేదు. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ అండి, ఆర్డర్లు ఇస్తే అందరూ వచ్చి చేసేస్తున్నారు. మనకు పనే లేదు. డబ్బులు ఉంటే ఒక్కటే డబ్బులు ఉంటే చాలు, అన్నీ వాటి ఇష్టంగా జరిగిపోతాయి అన్నమాట. కానీ మన చేతులతో మనం అల్లుకున్నది కానీ కుట్టుకున్నది కానీ చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా, సంతృప్తిని కూడా ఇస్తుంది. ఇప్పుడు జడ అయిపోయింది, కుచ్చులు లేవు. నా దగ్గర ఉలన్ ఉన్నింది, నల్ల ఉలన్ లేదు, పర్పుల్ కలర్ది వైలెట్ కలర్ ఉలన్ ఉంటే దాన్ని అలా కుచ్చులాగా చేసేసి దాన్ని ఫెవికాల్తో అలా అతికిచ్చేసానండి. జడ అయిపోయింది అంతే. అలా ఫెవికాల్ పెట్టేసి అతికిచ్చేసాను. సింపుల్గా అమ్మవారికి పూల జడ బాగుందా? మీరు కూడా ట్రై చేయండి. సింపులే కదా. నేను మీతో మాట్లాడుతానే కుట్టేసాను చూసారా. మహా అంటే ఒక 15 నిమిషాల పని అంతే. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత అమ్మవారికి నెక్లెస్ లాగా ఉండాలని సంపెంగమాల కట్టానండి. దాన్ని కాలి కట్టు అంటారండి. కాలికి ఆధారంగా దారం వేసి చిన్నప్పుడు తెగ కుట్టుకునే వాళ్ళం మేము. కనపడిన పూలన్నీ తీసుకొని వచ్చేసి అందరి దొడ్లో ఉండే పూలు తీసుకొచ్చి కాలికట్టు కట్టుకొని పెట్టుకునేటోళ్ళం. మా అమ్మ వచ్చేది ఏందే పిచ్చి పిచ్చి పూలన్నీ తెచ్చి పెట్టుకుంటున్నారు అనేసి. ఇలా ఒక ఆధారంతో ఈ విధంగా 4 పొరలు వేసి కట్టేసుకోవాలండి. మధ్యన 2 పొరలు వదిలేసి మధ్యన 2 పొరలు మధ్యకు వచ్చేలాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఊడవండి, లేకుంటే ఊరికేనే ఊడిపోతుంది అన్నమాట. ఇటు లాగితే వచ్చేస్తుంది, ఇలా అయితే రాదు. ఈ విధంగా కట్టుకున్నామంటే ఆమెకి నెక్లెస్ లాగా ఉంటుంది చక్కగా. ఈ విధంగా సంపెంగ దండ కట్టేసాను. నేను పూలదండలు కడుతూ చూసారా, సంపెంగ పూలదండ నెక్లెస్ లాగా ఎంత చక్కగా వచ్చిందో. గరికెతోటి సంపెంగలతోటి ఇలా చెయ్యొచ్చు. ఈలోగా మా కోడలు చక్కగా పూజా సామాగ్రిని అంతా పీతాంబరం పెట్టి తెల్లగా నున్నగా దోమేసింది. చూసారా ఇత్తడి పాత్రలు ఎంత బాగా వచ్చాయో. బంగారు పాత్రలు కూడా దాని ముందర తరం కాదు, అంత బాగా వన్నెతో మెరుస్తున్నాయి చూసారా. అంత ఓపిగ్గా దోముతుందండి. నా వల్ల అయితే కాదు సుమా, అంత తెల్లగైతే తోమలేను. ఇవన్నీ తోమినాక వాటిని అలంకరించుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి, అదొక.
ఇదిగోండి, పూలన్నీ తెచ్చి కట్టాము ఓపికగా. ఇవి భక్తులు వచ్చిన పేరంటాలకు, కలిశానికి, దేవుడి అలంకరణకు జాజి పూలు. ఇవి సాయిబాబా పటానికి పూలదండ. ఇది గుమ్మానికి తోరణం. ఇది కలిశానికి మాల.
హలో, ఎవరు?
ఇవి కలిసం వెనక సైడు కట్టేటివి ఇవి.
వసంతి మాట్లాడుతున్నా.
ఇవన్నీ కట్టామండి, చూడండి.
చూడండి, మేమేదో సరదాగా మాట్లాడుకుంటున్నాం. అది చూసి ఆట పట్టిద్దామని కాల్ చేస్తున్నారు మీరు.
ఈ మాలలన్నీ కట్టేశానండి. కట్టేసరికి రాత్రి 12 అయిపోయింది. సరిపోలే, మళ్ళీ తెల్లారి లేస్తానే మళ్ళా జాజి పూలు మిగిలిపోయిన పూలన్నీ కట్టేశాను. అవి కూడా సరిపోవు, మళ్ళీ తెప్పించుకోవాలి. మా వారు ఎందుకే ఇన్ని పూలు, నీకు పూల పిచ్చి చల్లగుండా అంటారు. మరి పూల పిచ్చి మగోళ్ళకి ఏం తెలుస్తుందిలేండి అవన్నీ. ఊరికే కూర్చొని మనల్ని రెండు తిట్టమంటే తిడతా ఉంటారు. బాగుందా అండి ఈ వీడియో? మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.